హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మటన్ బిర్యానీని బయట మసాలాలు ఏమీ వాడకుండా ఇంట్లో ఉండే మసాలాలతోనే చాలా తక్కువ మసాలాను ఉపయోగించి సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా 600 గ్రాముల వరకు నీట్గా క్లీన్ చేసిన మటన్ని తీసుకున్నాను. బిర్యానీ కోసం తీసుకునే మటన్ పీసెస్ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్నగా ఉండేటట్టు చూసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక కప్పు వరకు పెరుగుని తీసుకుని ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఇలా బీట్ చేసి వేసేయాలి. ఆ తర్వాత 2 యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, 3 లవంగాలు, చిన్న అనాస పువ్వుని, కొంచెం జాపత్రిని వేశాను. ఆ తర్వాత రుచికి తగినంత ఉప్పుని, కొంచెం పసుపుని, రుచికి తగినంత కారంని కూడా వేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కొంచెం ధనియా పౌడర్ని వేశాను. నెక్స్ట్ కొంచెం పుదీనాని, అలాగే కొంచెం కొత్తిమీరని కూడా వేశాను. ఇప్పుడు కొంచెం నూనెని కూడా వేసేసి అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. మనం వేసిన మసాలాలన్నీ కూడా మటన్ పీసెస్కి పట్టే విధంగా ఒక 10 నిమిషాల పాటు ఇలా మసాజ్ చేస్తూ కలిపేసి, ఇలా కలిపి పెట్టుకున్న ఈ మటన్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు హాఫ్ కిలో వరకు బిర్యానీ రైస్ని తీసుకుని నీట్గా క్లీన్ చేసేసి నీళ్లు పోసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. 600 గ్రాముల వరకు మటన్ తీసుకున్నాం కదా, హాఫ్ కిలో వరకు బిర్యానీ రైస్ని తీసుకున్నాను. ఇక్కడ చూడండి, గంట పాటు నానబెట్టిన మటన్ని మళ్ళొకసారి ఇలా చేత్తో చక్కగా కలిపేసేయాలి. బిర్యానీ రుచిగా కుదరాలి అంటే మటన్ని ఖచ్చితంగా మ్యారినేట్ చేసుకోవాలి. టైం ఉంటే ఓవర్ నైట్ మ్యారినేట్ చేసి ఆ తర్వాత వండుకుంటే చాలా రుచిగా వస్తుంది. మటన్ వండుకోవడం కోసం ఒక పాత్రని తీసుకున్నాను. తగినంత నూనెని వేసి ఇప్పుడు కొంచెం బిర్యానీ ఆకుని, మరాఠీ మొగ్గని వేశాను. ఒక నిమిషం పాటు ఇలా కలిపేసి మసాలా పట్టించిన మటన్ని వేస్తున్నాను. ఇలా మటన్ వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఉడికించుకోవాలి. మనం తీసుకునే మటన్ మరీ ముదురుగా ఉంటే ఒక్క 5 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత టీ గ్లాస్ అంతా వాటర్ పోసి కుక్కర్ మూతను పెట్టుకోవాలి. ఇక్కడ మటన్లోకి కొన్ని బ్రౌన్ ఆనియన్స్ని వేస్తున్నాను. అలాగే ఇదే టైంలో కసూరి మేతి ఉంటే కొంచెం రబ్ చేసి వేస్తే బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా కలిపేసి ఒక 5-10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 6 నుంచి 8 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒకవేళ మటన్ మరీ ముదురుగా ఉంటే 8 నుంచి 10 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. గ్యాస్ని మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఇక్కడ మటన్లో నేను వాటర్ ఏమీ పోయలేదు. ఒకవేళ ముదురుగా ఉంటే ఒక టీ గ్లాస్ అంతా వాటర్ని పోసేయాలి. 6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూతని తీసి చూస్తున్నాను.
మనం తీసుకునే మటన్ అనేది చక్కగా ఉడికించుకుంటేనే బిర్యానీ రుచిగా వస్తుంది. ఇక్కడ చూడండి, వాటర్ ఏమీ పోయకుండానే గ్రేవీ చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు ఇంకాస్త చిక్కబడడం కోసం మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి ఒక్క 5-10 నిమిషాలు ఉడికిస్తే గ్రేవీ మరి కాస్త చిక్కబడుతుంది. అయితే ఇక్కడ మనం తీసుకున్న గ్రేవీలో నుంచి ఒక చిన్న కప్ అంతా గ్రేవీని పక్కకు తీసేస్తున్నాను. ఇలా ఒక కప్పు గ్రేవీని పక్కకు తీసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మరి కాస్త చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఈ గ్రేవీ కాస్త చిక్కబడేలోపు పక్కన బర్నర్ మీద రైస్ని కూడా ఉడికించడం కోసం 1.5 లీటర్ వరకు నీళ్ళని తీసుకున్నాను. ఈ నీళ్ళల్లోకి ఓల్ బిర్యానీ మసాలాని వేస్తున్నాను. అలాగే కొంచెం పుదీనాని, కొంచెం కొత్తిమీరని వేశాను. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పును కూడా వేసేయాలి. ఉప్పు కొంచెం ఎక్కువగానే వేసేయాలి. వాటర్ని వంపేస్తాం కాబట్టి నీళ్ళల్లో నుంచి పోతుంది, అందుకని కొంచెం ఉప్పుని ఎక్కువగానే తీసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఎసర చక్కగా కాగనివ్వాలి. ఇక్కడ చూడండి, వాటర్ ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యంని వేస్తున్నాను. ఇలా బియ్యం వేసి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసి ఈ రైస్ని చక్కగా ఉడికించుకోవాలి. ఇక్కడ మనం ఈ బిర్యానీ రైస్ని గంట పాటు నానబెట్టాం కాబట్టి ఉడకటానికి పెద్ద టైం ఏమీ పట్టదు. ఈ రైస్ ఉడికేలోపు మనం పక్కన స్టవ్ మీద పెట్టిన మటన్ని ఒకసారి చూస్తున్నాను. ఇక్కడ చూడండి, గ్రేవీ కాస్త చిక్కపడింది కదా. ఇప్పుడు ఒక పీస్ని తీసుకొని చెక్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మటన్ ముక్క ఇలా చక్కగా ఉడకాలి, అప్పుడే బిర్యానీ చాలా రుచిగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గిన్నెని పక్కన పెట్టేసేయాలి. మనం ముందుగా స్టవ్ మీద పెట్టిన రైస్ కూడా చక్కగా ఉడుకుతుంది కదా, మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. ఈ రైస్ని మరీ ఓవర్గా కుక్ చేయొద్దు, 80% వరకు కుక్ అయితే సరిపోతుంది. ఒకసారి కొంచెం రైస్ని తీసుకొని చెక్ చేస్తున్నాను. ఇలా పట్టుకొని చూస్తే ఇలా చక్కగా ఉడికిపోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా రైస్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక చిల్లుల గిన్నెలోకి ఈ రైస్ని వేస్తున్నాను. ఇలా చిల్లుల గిన్నెలో వేసి 2-3 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఈ బిర్యానీ దమ్ చేయటం కోసం ఇక్కడ నేను కుండని తీసుకుంటున్నాను. అడుగు మందంగా ఉండే ఏదో ఒక పాత్రలో బిర్యానీని దమ్ చేయాలి. మనం ముందుగా ఉడికించిన మటన్ని వేసేసి ఇలా స్ప్రెడ్ చేశాను. అయితే కుండలో ముందుగా కొంచెం నూనెని తీసుకున్నాను. ఇలా మటన్ని వేసిన తర్వాత పైనుంచి కొంచెం పుదీనాని, కొత్తిమీరని వేసేసి అలాగే కొంచెం బ్రౌన్ ఆనియన్స్ని వేస్తున్నాను. ఇప్పుడు ముందుగా ఉడికించిన రైస్ని కూడా వేసేయాలి.
ఇక్కడ మనం ప్రిపేర్ చేసే బిర్యానీకి పక్కన గ్రేవీ కూడా అక్కర్లేదు, ఎందుకంటే మటన్లో మనం గ్రేవీ ఉండేటట్లు చూసుకున్నాం కాబట్టి గ్రేవీ కూడా అవసరం లేకుండానే బిర్యానీని చక్కగా తినేయచ్చు. 600 గ్రాముల వరకు మటన్ని తీసుకున్నాను, 500 గ్రాముల వరకు బియ్యంని తీసుకున్నాను. అదే బిర్యానీలోకి పక్కన గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే హాఫ్ కిలో రైస్కి హాఫ్ కిలో మటన్ అయితే సరిపోతుంది. ఇలా రైస్ని చక్కగా సర్దేసిన తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీరని అలాగే పుదీనాని కొన్ని బ్రౌన్ ఆనియన్స్ని వేశాను. ఆ తర్వాత మటన్లో నుంచి కొంచెం షేర్వాని పక్కకు తీసాం కదా, ఇప్పుడు పైనుంచి వేస్తున్నాను. ఇలా వేసేసి రైస్ మంచి కలర్ఫుల్గా కనిపించడం కోసం కొంచెం కుంకుమ పువ్వుని నీళ్ళల్లో వేసి ఉంచాను. ఆ నీళ్ళని కూడా పైనుంచి వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం గోధుమ పిండిని ఇలా కలిపేసి పాట్కి చుట్టూ పెడుతున్నాను. ఇలా పెట్టడం వల్ల బిర్యానీ దమ్ చేసేటప్పుడు ఆవిరి అనేది బయటికి పోకుండా ఉంటుంది. పైనుంచి ఆవిరి పోకుండా మూతని ఇలా చక్కగా పెట్టేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు, లో ఫ్లేమ్లో 5 నిమిషాలు దమ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా 5 నిమిషాలు మూత తీయకుండా అలానే ఉంచేసేయాలి. 5 నిమిషాల తర్వాత చాకుతో చుట్టూ ఉన్న గోధుమ పిండిని కొంచెం పక్కకు తీసేసి ఆ తర్వాత మూతని తీసేయాలి. 5 నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నాను. ఇలా పైన ఉన్న గోధుమ పిండిని పక్కకు తీసేయాలి. రైస్ చూడండి చక్కగా కుక్ అయింది. అడుగున కూడా ఏమీ పట్టలేదు. అడుగు పట్టకుండా మనం తీసుకున్న గ్రేవీ కూడా అన్నంకి అంతా సరిపోయే విధంగా చక్కగా కుక్ అయింది. బిర్యానీని ఇలా బయట మసాలాలు ఏమి వాడకుండా ఇంట్లో ఉండే మసాలాలతోనే తక్కువ మసాలాతో ఎవరైనా కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే అండి. Thank you for watching.